నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఈ నెలలో మరి రవి శనుల కలయిక ఉంది.
నమస్తే మా.
ఈ రవి శనుల కలయిక అనేసి అంటే అందరూ కంగారు పడుతుంటారు. మరి ఈ రవి శనుల కలయిక వల్ల ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు?
రవి శనులు మనకి చెప్పుకున్నప్పుడు ఇద్దరూ కూడా మనకి తండ్రి కొడుకులుగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ కూడా శత్రువులుగా కూడా ఉంటారు. అయితే మనకి కొంత అంటే కొన్ని ప్రామాణికంగా కానీ తీసుకున్నప్పుడు ఇద్దరూ ఒకరికొకరు పడకపోయినా కూడా, రవికి శని అంటే పడకపోయినా కూడా శని మాత్రం రవిని తండ్రిగానే గౌరవిస్తాడు. ఒకవేళ జాతకంలో శని భగవాను మనకి లే సరిగ్గా లేకపోయినా, ఆయన స్థితి సరిగ్గా లేకపోయినా రవి ఆరాధన చేసినట్లయితే తన తండ్రిని కానీ ఉదయాన్నే లేచేందుకనే సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్యం గురించి అని చెప్తాం, ఏనాడు శని ఇలాంటివి ఏమైనా నడుస్తున్నప్పుడు. సో అలాంటివి చేస్తున్నా కూడా శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇందులో ఆయన భావిస్తాడు కానీ, రవి భావిస్తాడు కానీ శని పూర్తిగా అలా ఏమీ శత్రువులా భావించడు. అయితే ఇక్కడ కారకత్వాల విషయానికి వచ్చేటప్పుడు మనకి ఎప్పుడు బాగు అంటే ఇక్కడ ప్రతి గ్రహము రెండు గ్రహాలకు కలిసినప్పుడు అది మనం సంయోగంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే ఒక గ్రహం సింగిల్గా ఉన్నప్పుడు ఏమీ ఉండదు, రెండు గ్రహాలు కలిసినప్పుడు కలయిక అని చెప్తాం. అయితే అది మిత్రులైతే ఓకే, శత్రువులైతే కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అయితే ఇది కూడా ఎప్పుడు వస్తాయి అని అన్నప్పుడు మనకి పర్టికులర్గా కొన్ని డిగ్రీస్ దగ్గర, అంటే పది నుంచి పదిహేను డిగ్రీలు మధ్యలో ఉన్నప్పుడు దీని తీవ్రత ఎక్కువ ఉంటుంది. అంతే. ఇప్పుడు ఏదైనా ఒక వేడి వస్తువు, వేడి ఏదైనా ఒక సెగ తగిలేది ఉందనుకోమ్మా, మనకి దూరంగా ఉన్నప్పుడు నీకు అంత ఎఫెక్ట్ ఉండదు. అది దగ్గరగా జరుగుతున్న కొలది మనకి ఏమవుతుంది, ఆ వేడి ఎక్కువ తగులుతూ ఉంటుంది కదా మనకి. అలాగే ఇది కూడా ఈ రెండు దగ్గరికి వస్తున్నప్పుడు మాత్రమే దీని ఎఫెక్ట్ ఆ టైం ఉంటుంది. ఆ ఇన్ని పది నుంచి పదిహేను డిగ్రీలు ఉన్నప్పుడు ఒక ఆ పర్టికులర్ ఒక వారం రోజులను, ఒక నాలుగైదు రోజులను ఒక టైం ఉంటుంది. సో ఈ ఆ పర్టికులర్ టైంలో ఎవరికైతే ఆ యొక్క స్థితి సరిగ్గా ఉండదో ఆ నాలుగు రోజుల్లో, వారం రోజుల్లో ఇంకా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే రవి కానీ మనం చూసుకున్నప్పుడు కారకత్వాల్లో కానీ చూసుకున్నప్పుడు రవి గవర్నమెంట్ ఉద్యోగాలకు, రాజకీయాలు, అలాగే మనకి అధికారము, రాజు అంటే మనం అదే చెప్తాం చూసారా, నవగ్రహాలకి రాజు కూడా రవే.
అహంకారము, దర్పము, వీటికి అన్నింటికీ కూడా రాజు ఈ యొక్క రవి యొక్క కారకత్వాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అదే శని వచ్చేటప్పటికి, శని భగవానుడు వచ్చేటప్పటికి సేవాకారకుడు. ఈ కార్మికులు ఇలాంటి వాటికి సంబంధించిన వాటికి ఆయన శని భగవానుడు కారకుడు. అలాగే సేవా కార్యక్రమాలు కావచ్చు, ఒక్కోసారి మందత్వము, ఈయన కూడా రాజకీయాలకి వాటికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా ఎక్కువగా సేవాభావము ఇలాంటివి కూడా ఈయన దాంట్లో ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఓర్పు, డిసిప్లైన్, ఒక పద్ధతి. అందుకనే మనకి శని భగవానుడు ఎవరికైతే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటారో వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు, ప్రతిదాన్ని పద్ధతిగా చేస్తారు, ధర్మబద్ధంగా ఉండడాన్నే ఆయన కోరుకుంటాడు శని భగవానుడు కూడా. సో కాబట్టి ఇవి శని భగవానుడు యొక్క కారకత్వాలు. సో ఈ రెండు కూడా కలిసినప్పుడు, అంటే విరుద్ధ గ్రహాలు రెండు ఒకదానికి ఒకటి అంటే పడవనని అన్నప్పుడు మరి ఏవో ఒక రిజల్ట్ అనేది ఉంటాయి కదా. సో అలాంటి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు.
ఆ, మరి ఎంతకాలం పాటు ఈ రవిశనుల కలయిక ఉంటుందమ్మా?
ఇది మనకి ఫిబ్రవరి పద్నాలుగు నుండి రవి మార్పు చెందుతున్నాడు. ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి పదమూడో తారీఖు వరకు ఒక నెల ఈ శని భగవానుడు అయితే తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు. ఆయన ఇంట్లో ఆయన సంచారమే చేస్తున్నాడు. ఇప్పుడు రవే వెళ్ళి ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం.
ఈ రవిశనుల కలయిక వలన మరి మిథున రాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అని అంటారమ్మా?
మిథున రాశి మిథున రాశికి రాసాధిపతి వచ్చి బుధుడు. మిథున రాశిలోకి మనకి మృగశిర మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మనకి మిథున రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మిథున రాశి వారికి ఈ యొక్క రవి ఎవరైతే ఉన్నారో రవి తృతీయాధిపతి, తృతీయాధిపతి అయిన రవి వెళ్ళి శని భగవానుడితో, అంటే ఈ యొక్క మనకి నవమ స్థానంలో అష్టమ నవమాధిపతి అయిన శని భగవానుడితో కలిసి ఉన్నాడు. ఇక్కడ తృతీయ స్థానము అధిపతి అనేటప్పటికీ మనకి కమ్యూనికేషన్, సోదరి సోదరుల వర్గము, ఇలాంటివి మనకి ఏదైనా ఒక సంకల్పం మనకు ఒకటి చెయ్యాలి అనుకున్న దానికి ఒక సంకల్పం అనుకోవడం, ఇలాంటి పట్టుదల, ఇలాంటివన్నీ కూడా మనకి తృతీయ స్థానం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ తృతీయాధిపతి వెళ్ళి ఎవరితో నవమ నవమాది భాగ్యాధిపతితో కలిసి ఉన్నాడు. సో సహజంగా ఇక్కడ ఎప్పుడైతే నవమ స్థానంలో ఈ గ్రహాలు ఉన్నాయో కొంత వ్యతిరేక ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. నవమ అంటే గోచారం ప్రకారంగా కూడా అక్కడ పెద్దగా శుభ ఫలితాలు ఇవ్వడం అంటూ ఏం ఉండదు. ఎందుకంటే తృతీయాధిపతి అయ్యాడు, వెళ్ళి శత్రువుతో కలిసి ఉన్నాడు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఎవరైతే తన సోదరి సోదరుల వర్గాలు ఉన్నారో వాళ్ళతో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు, లేకపోతే కొన్నాళ్ళ పాటు మాట్లాడకుండా ఉండడం, స్తబ్దతగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అలాగే ఒక్కోసారి అనవసరమైన ఖర్చులు, వ్యయము, మనోవిచారము, విపరీతమైన ఏదంటే అక్కర్లేని ఆలోచనలు అవన్నీ కూడా నిజం చెప్పాలంటే ఎక్కువగా అతిగా ఆలోచించేస్తారంటారు చూస్తారా, అతిగా ఆలోచించడం అలాంటివి కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఎప్పుడైతే నవమ స్థానంలోకి శని భగవానుడు కూడా ఇక్కడ వీళ్ళకు ఉన్నాడో, ఆయన కూడా పెద్ద గోచరంగా గోచార ప్రకారం వీళ్ళకే మిథున రాశి వాళ్ళకి శుభ ఫలితాలను ఇవ్వడం అంటూ ఏమీ లేదు శని భగవానుడు కూడా. కాబట్టి ఎప్పుడైతే ఉన్నాడో కాస్త ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే ముఖ్యంగా ఎవరైతే చేసే వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్నాయో ఆ వృత్తి ఉద్యోగాల పరంగా కూడా కాస్త అవి డిస్టర్బెన్స్ కాకుండాను, ఎవరి చేత మాట పడకుండాను ఉండేటట్టుగా జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిది. అలాగే కొద్దిగా ఒక్కోసారి ఎలా అనిపిస్తుందంటే ఇంకొక గ్రహం గ్రహంతో కలిసి ఉన్నప్పుడు కోపము, పని అవ్వడం లేదని చూడండి మనకి పెద్దవాళ్ళు చెప్తారు, ఎందుకంత కచ్చిగా ఉంటావు, ఎందుకంత కోపంగా ఉంటావు, ఆ కోపంగా ఉండడం, పని అవ్వడం లేదని. అది ధర్మమా అధర్మమా అని ఆలోచించకుండా ఒక్కొక్కసారి అది చెయ్యకూడని పనైనా సరే అక్కడ వాళ్ళ పని అవ్వడానికి పూనుకోవడము, ఇలాంటివన్నీ కూడా అంటే కొంత ఆలోచనలంతా కూడా వేరే లెవెల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ పనులు అయిపోవడానికే ఆవేశపూరితంగా పనులు చేసుకోవడం అనేది ఉంటుంది. అయితే ఎప్పుడు ఏదో ఒక రకమైన ఆలోచన, ఆలోచన వల్ల మనోవైకల్యం, అంటే నాకేం జరగట్లేదు, నాకేం అవ్వడం లేదు అనే. సో అది వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, చదువులో కావచ్చు. ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తారు, కొద్దిగా అనుకున్న స్థాయి కన్నా మార్కులు తక్కువ అవుతాయి. ఎప్పుడు నేను ఇంతే, నేను ఎంత కష్టపడ్డాను, నాకు మార్కులు సరిగ్గా రాలేదు, లేకపోతే ఇంకోటి ఏదో అయ్యింది, ఉద్యోగంలో ఏదో ప్రెషర్ వచ్చింది. సో ఇవన్నీ కూడా అంటే వాళ్ళు చేసినవి పెద్దగా ఆలోచించకపోయినా ఎదర వాళ్ళు చేసిన దాని గురించి ఎక్కువ విచారిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే అప్పుడు చేసే పనిని మర్చిపోతారు. అప్పుడు ఏదైతే ప్రజెంట్లో చేయాలో ఆ పని పక్కకి వెళ్ళిపోవడం జరిగిపోతుంది. సో దానివల్ల ఎప్పుడైతే ప్రజెంట్లో మనం చేయాల్సిన పని పక్కకి వెళ్ళిపోతుందో ఏమవుతుంది, అప్పుడు మనము ఆ పనిని చేయకపోవడం వల్ల మనం చే ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో అక్కడ కానీ పనిలో కానీ వ్యాపారంలో కానీ నష్టం వస్తుందా రాదా, ఇబ్బంది వస్తుందా రాదా. సో కాబట్టి అలాంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోవడం అనేది ఉంటుంది. అందులో రెండు శత్రుగ్రహాలు ఉండకూడని స్థానాలు, ఆ భావం కూడా నవమ భావం కాబట్టి భాగ్యస్థానం కాబట్టి అక్కడ కొద్దిగా దెబ్బతినే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఇది కూడా ఎప్పుడు ఈ నెలంతా ఉంటుందా అంటే నెలంతా ఏముండదు. ఎందుకంటే మిగిలిన గ్రహాల యొక్క సంచారం కూడా ఉంటుంది కదా, ఈ రెండే కాదు, ఈ మిగిలిన గ్రహాల సంచారంతో పాటు ఈ రెండు గ్రహాలు. కాబట్టి ఏమవుతుంది, దీన్ని పర్టిక్యులర్గా కావాలి మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అని అనిపించినప్పుడు మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ సమయం ఏదైతే నిడివి ఉందో ఈ సమయంలో ఈ రవి శని యొక్క ప్రభావం అనేది మిథున రాశి వారి మీద కొంచెం ఉండడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీళ్ళు రవి శనిని యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, శని యొక్క రావి చెట్టు దగ్గర మనకి ఆవ నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం, అలాగే సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం. ఇలా మాకు చేయడం రాదు అనుకున్న వాళ్ళు కనీసం పొద్దున్నే లేచి స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం పెట్టడం, అలాగే నవగ్రహ ప్రదక్షిణలు ఇలాంటివి చేసుకోవడం, శనివారాల నియమాలు పాటించడం, ఆదివారం నాడు కాస్త ఈ రవి శనులు ఉన్న ఈ నెల రోజులు ఏదైతే ఉందో ఆదివారం నాడు మాంసాహారాన్ని భుజించకపోవడం తినేవాళ్ళైతే, ఇలాంటి నియమాలు పాటించడం ద్వారా మీకు కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుందమ్మా.
మిథున రాశి అందరికీ అలానే ఉంటుందంటారా? మీరు ఇటు విద్యార్థులకు కావచ్చు, మరి ఇటు రాజకీయ నాయకులకు కావచ్చు, అలానే ఉంటుందంటారా?
అంటే ఇక్కడ అక్కడ ఉండే భావం మాత్రమే కాస్త దెబ్బతీయడం అనేది జరుగుతుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎవరికైనా సరే ఆ రవిశనుల కలయిక అన్నప్పుడు విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులు వాళ్ళు చదువుకుంటారు, కానీ వాళ్ళు చదువుకున్నా కూడా వాళ్ళకి ఉన్నత స్థాయి విద్య వస్తుంది, మంచి విద్య ఉంటుంది, అంటే వాళ్ళ పంచమాధిపతి దాని ప్రకారం. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఈ కలయిక ఎఫెక్ట్ ఏదైతే ఉందో కొంచెం దానివల్ల డిస్టర్బెన్స్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎక్కువగా ఎఫెక్ట్ అనేది కొంచెం ఈ ఉద్యోగస్తులకి వాళ్ళకి ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుందమ్మా.
మరి ఈ కలయిక సమయంలో కొత్త వ్యాపారాలు ఏమైనా ప్రారంభించవచ్చు అంటారా వీళ్ళు?
మీరు కొత్త వ్యాపారాలు అంటే ప్రత్యేకంగా కొత్త వ్యాపారాలు ఏమి వీళ్ళు చేయకపోవడం మంచిది. అయినా దీంతో పాటు వాళ్ళ వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి చూసుకోవాలి. అసలు వాళ్ళకి ఎవరెవరు పెడుతున్నారు, అసలు వాళ్ళిద్దరికి ఇప్పుడు కొత్త వ్యాపారాలు పెడుతున్నారు అనుకో, ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి వాళ్ళ వ్యాపారాలు ఎలా, వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు పెట్టుకోవచ్చా లేదా. అదే అంటున్నా, ఇది కేవలం రవి శనుల కలయిక వల్ల మాత్రమే ఏర్పడే ఫలితాలే తప్ప మొత్తం మనకి మిగతా గ్రహాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే ఉంటాయిగా ఇప్పుడు. కాబట్టి ఆ గ్రహాలతో వచ్చే రిజల్ట్తో నిజంగా వీళ్ళకి ఈ రెండు గ్రహాల వల్ల బాగాలేకపోయినా కూడా మిగతా గ్రహాలు కొంత అనుకూలంగా ఉంటే వాళ్ళకి నడవడం, దీంతో పాటుగా జన్మజాతకం కూడా ఉంటుంది.
అలాగే అమ్మ, ఈ రవిశనుల కలయిక వలన మిథున రాశి వారి పైన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.